సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కామవరపుకోట ఎన్నికల చెక్పోస్ట్ వద్ద వాహనాల తనిఖీల్లో డెబ్బై రెండు వేల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నట్లు ఎన్నికల అధికారి మహమ్మద్ మొహిద్దీన్ తెలిపారు. సోమవారం ఎన్నికల చెక్పోస్టును జంగారెడ్డిగూడెం డీఎస్పీ రవిచంద్ర ఆకస్మిక తనిఖీ చేశారు. వాహనాల రాకపోకలపై నిఘా పెంచాలని ఆయన సూచించారు. ఎన్నికల కమిషన్ ఆదేశాలను ప్రతి ఒక్కరూ పాటించాలని డీఎస్పీ తెలిపారు. ఎన్నికలకు సంబంధించి చెక్పోస్ట్, ఫ్లయింగ్ స్క్వాడ్ సిబ్బంది అప్రమత్తంగా వ్యవహరించాలని డీఎస్పీ రవిచంద్ర సూచించారు. స్వాధీనపరుచుకున్న నగదును ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారిని సత్యవేణికి అందజేశారు. పోలీస్ సిబ్బంది ఇందులో పాల్గొన్నారు.
ఇస్తారులే అంటున్నారు.
ఏదైనా చేయగలుగుతారు మీరు. దాని అర్థం అదే కదా. మళ్ళీ నువ్వు ఎంతలోనే ఇంకో బిల్లు తెచ్చేసావు అనుకో, ఏ బిల్లు అయినా ఎన్ని బిల్లు అయినా వచ్చేస్తారు. ఏలూరులో ఉంటుంది కమిటీ.